ఈ నెల 24న వరంగల్లో ఆదివాసీ పోరాట హక్కుల వేదిక తరపున భారీ బహిరంగ సభ జరుగుతూ ఉంది. దాన్ని మీరంతా విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, మొత్తంగా మధ్య భారతంలో ఆదివాసుల పైన ఒక దుర్మార్గమైనటువంటి హననం జరుగుతూ ఉంది. ఆదివాసులు వేల సంవత్సరాలకు తరబడి అడవుల్లో జీవనం సాగిస్తూ దేశ సహజ వనరులను కాపాడుతూ అక్కడ నివసిస్తూ ఉన్నారు. ఆ సంపదను దోచిపెట్టడం కోసం ముందు నుండి కూడా ప్రభుత్వాలు వారిపైన యుద్ధం చేస్తూ ఆ స్థలం నుండి ఖాళీ చేయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే అనేక వనరులను ఇవాళ భారతదేశ ప్రభుత్వము కార్పొరేటర్లకు దోచిపెట్టడం కోసం ఆదివాసులను ఎన్కౌంటర్ పేర చంపుతూ ఉంది. అయినప్పటికీ కూడా ఆదివాసులు వాళ్ళ పూర్వీకుల నుండి అక్కడ జీవిస్తున్నటువంటి ఆ ప్రాంతాన్ని వదలలేక దేశ సంపదను దోచిపెట్టడాన్ని అడ్డుకుంటూ పోరాడుతూనే ఉన్నారు. ఆ పోరాటానికి మావోయిస్టులు మద్దతు పలుకుతూ వారితో సంఘీభావంగా అక్కడ ఉద్యమిస్తూ ఉన్నారు. మావోయిస్టులను కనుక అక్కడ నుండి తరిమేస్తే, నిర్మూలన చేస్తే, లేకుండా చేస్తే ఆదివాసులను సులభంగా అక్కడ నుంచి తరలించవచ్చు, సంపదను దోచుకోవచ్చు అనేటువంటి ఏకైక లక్ష్యంతో మావోయిస్టులను మట్టు పెడతా ఉన్నారు. అతి కొద్ది కాలంలోనే 600 మందికి పైగా ఎన్కౌంటర్లో చంపేశారు. దాంట్లో ఆదివాసులు, ఆడవాళ్ళు, పసిపిల్లలు, గర్భిణీ స్త్రీలు, ముసలి వాళ్ళు, పోరాడుతున్నటువంటి మావోయిస్టులు కూడా ఉన్నారు. దీన్ని ఆపాలని ప్రజాస్వామిక వాదులంతా కూడా కొన్ని నెలలుగా ఉద్యమిస్తూ ప్రభుత్వానికి అప్పీలు చేస్తూ చర్చించండి, చర్చల ద్వారా ఏ సమస్య అయినా పరిష్కారం జరుగుతుందని చెప్తే అది పెడచెవిన పెట్టి మావోయిస్టులను ఖతం చేస్తామని భారత ప్రభుత్వం చెప్తుంది. అతిపెద్ద ప్రజాస్వామిక దేశమైనటువంటి భారతదేశం ఖచ్చితంగా ఇప్పటి నుండి ఇప్పటి వరకు వీళ్ళను వీళ్ళను చంపుతాము, ఇక్కడ నుండి లేకుండా చేస్తామని చెప్పడం అంటే, చంపుతామని చెప్పడం అంటే ఎంత అంతగా ప్రభుత్వమో మనకు అర్థమవుతా ఉంది. ఇట్లా ఈ ప్రభుత్వం యొక్క వైఖరిని ఖండిస్తూ, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి పాలనను ఖండిస్తూ, రాజ్యాంగపరమైనటువంటి జీవించే హక్కును, పేసా చట్టము ఇట్లా ఆదివాసులు ఎన్నో సంవత్సరాల తరబడి కొట్లాడి సాధించుకున్నటువంటి చట్టాలను అమలు చేయాలి. ఆదివాసులదే అడవి పైన హక్కు, జల్ జంగల్ జమీన్ కోసం సాగేటువంటి ఆ పోరాటానికి ప్రజలంతా మద్దతు పలుకుతూ ఇవాళ ఈ నెల 24న జరిగేటువంటి వరంగల్ బహిరంగ సభను మీరంతా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.